తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత నాదెండ్ల వెన్నుపోటు సందర్భంగా జరిగిన అల్లర్లలో హిందూపురంలో సుమారు పద్నాలుగు మంది చనిపోయారు. పద్నాలుగు మంది ప్రజాస్వామ్య తిరుగుబాటు ఆ పరిరక్షణ ఉద్యమంలో పద్నాలుగు మంది చనిపోయారని చెప్పి ఎన్టీ రామారావు అక్కడ నుంచి పోటీ చేయడం ప్రారంభించాడు. ఆయన ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు నాలుగు సార్లు అక్కడ పోటీ చేసి హ్యాట్రిక్ సాధించాడు ఎన్టీఆర్. ఆయన తర్వాత ఆయన తొంభై నాలుగులో ముఖ్యమంత్రిగా ఉండి ఆయన చనిపోయిన తర్వాత ఆయన వారసుడిగా హరికృష్ణ అక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించాడు. ఆ తర్వాత తొంభై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండుసార్లు బాలకృష్ణ గెలిచి ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్ సాధించబోతున్నాడు. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్ని ఎన్నికల్లో కూడా అక్కడ తెలుగుదేశం అభ్యర్థులు గెలుపొందుతూ వచ్చారు. గతంలో కూడా హిందూపురం బలమైన కేంద్రంగా తెలుగుదేశం పార్టీకి ఉంది. అక్కడ గతంలో కూడా సీనియర్ ఎన్టీఆర్ ఎన్టీ రామారావుని ఓడించడం కోసం భాగంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ జిల్లాలో ప్రోటోకాల్ మంత్రిగా ఉన్నటువంటి జేసీ దివాకర్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. బలమైన అభ్యర్థిని రంగంలో దించాలని సూచించారు. అప్పట్లో ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చిన నివేదిక ఆధారంగా ఇప్పుడు తాడిపత్రి మున్సిపల్ చైర్మన్గా ఉండే జేసీ ప్రభాకర్ రెడ్డిని తొంభై నాలుగులో కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్టీఆర్ మీద పోటీ పెట్టారు. ఆయన అరవై వేలతో ఓడిపోయాడు. ఒక దశలో ఎన్నికలు సమీపించే సమయంలో అసలు హిందూపురం కాదు తాడిపత్రి కూడా ఓడిపోయేటట్టుంది, జేసీ ప్రభాకర్ రెడ్డి అక్కడ ఉంటే ఇది కూడా పోద్దని చెప్పని సంకేతాలు రావడంతో అక్కడ ఎన్నికల ప్రక్రియ వదిలేసి జేసీ ప్రభాకర్ రెడ్డి తిరిగి తాడిపత్రిలో వ్యూహరచన చేయడంతో వెయ్యి ఓట్లతో ఆ ఎన్నికల్లో దివాకర్ రెడ్డి గెలిచాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అనంతపురంలోని పద్నాలుగు నియోజకవర్గాల్లో ఒక తాడిపత్రి మాత్రమే కాంగ్రెస్ గెలుపొందింది. పదమూడు చోట్ల తెలుగుదేశం గెలిపింది. అట్లా తాడిపత్రిలో అంటే ఎనభై మూడు నుంచి ఇప్పటివరకు అసలు కాంగ్రెస్ అభ్యర్థులు కానీ వైకాపా అభ్యర్థులు గెలవలేదు. ఎనభై మూడు స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం కం కంటిన్యూగా గెలుస్తూ వచ్చింది అక్కడ పూర్తిగా. ఒకసారి ఎన్టీ రామారావు ఓడిపోయిన తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో కూడా గెలిచింది. ఎన్టీఆర్ కుటుంబానికి చెందిన ఎన్టీఆర్, హరికృష్ణ ఇప్పటికి ఎమ్మెల్యేలు ఇప్పుడు బాలకృష్ణ చేస్తున్నాడు. బాలకృష్ణ రేపు గెలిస్తే హ్యాట్రిక్ సాధించబోతా ఉన్నాడు. బాలకృష్ణ ఆధ్వర్యంలోనే గతంలో ఇటీవల జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో హిందూపురం మున్సిపల్ చైర్మన్ వైకాపా అభ్యర్థులు గెలుపొందారు. సరే, గతంలో అక్కడ పో పోటీ చేసినటువంటి వైకాపా అభ్యర్థికి ఎమ్మెల్సీగా ఇచ్చారు. ఇటీవల ఆయనే కామెంట్ చేశాడు, తిరిగి ఆడ బాలకృష్ణ గెలుస్తాడు, నన్ను ఇన్ఛార్జిగా నా ఉద్యోగం తీసేశారు, కొత్త వాళ్ళని పెట్టుకున్నారు కాబట్టి అసలు వైకాపా ఆడ గెలిచే ప్రశ్న లేదని ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అట్లా హిందూపురంలో ప్రత్యేకంగా మనకు అసలు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ అటు కర్ణాటక హిందూపురం బోర్డర్గా ఉంటుంది. ప్రధానంగా హిందూపురం ఏ వాళ్ళు ఎక్కువగా అంటే అనంతపురంలోనే కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళంతా కూడా బెంగళూరులో ఉంటుంటారు ఎక్కువగా. హిందూపురంలో కూడా అదే కల్చర్, వాళ్ళకి బెంగళూరు చాలా దగ్గర. ఆడ చింక్ హిందూపురం అటు బెంగళూరు మధ్య చిక్బళ్ళాపూర్ అని ఉంటుంది. ఇద్దరికి మధ్య తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉంటారు. చిక్బళ్ళాపూర్ పెద్ద కేంద్రం. మనకి అక్కడ నంది హిల్స్ కూడా ఉంటాయి. అప్పుడు ఎన్టీ రామారావు ఎమ్మెల్యేలను అక్కడనే దాచిపెట్టింది. నాదెండ్ల భాస్కరరావు వెన్నుపోటు సమయంలో అక్కడ ఎమ్మెల్యేలను విడిది ఏర్పాటు చేశారు. అక్కడి నుంచే వాళ్ళని హైదరాబాదు అసెంబ్లీ సమావేశాలకి కర్ణాటక చెందిన రఘుపతి అనే మంత్రి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ తీసుకెళ్ళి అసెంబ్లీకి నాదెండ్ల భాస్కరరావు సమయంలో తీసుకెళ్ళి, అలా హిందూపురంకు ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అక్కడ ఏదో విధంగా వైకాపా జెండా బాతాలి అనే ధ్యేయంతో వీళ్ళు తిరుగుతూ ఉన్నారు. అసలు ఎన ఇప్పుడు ఇప్పుడు ఎనభై మూడు నుంచి తొమ్మిది సార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికలు అంటే అంటే ఎన్టీ రామారావు చనిపోయిన తర్వాత జరిగిన ఉప ఎన్నికను కూడా పరిగణన తీసుకుంటే పది ఎన్నికల్లో తెలుగుదేశం వాళ్ళు గెలిచారు పూర్తిగా. అందులో ఎన్టీ రామారావు మూడు సార్లు, తర్వాత బాలకృష్ణ రెండు సార్లు, హరికృష్ణ ఒకసారి, అంటే ఆరు సార్లు ఎన్టీఆర్ కుటుంబమే ఆడ ప్రాతినిధ్యం వహించింది. మిగిలిన సందర్భాల్లో తెలుగుదేశం అభ్యర్థులు గెలిచారు. ఇప్పుడు ఏదో విధంగా ఆడ మనం గెలవాలా అనే ధ్యేయంగా ఇప్పుడున్న ఇన్ఛార్జిని మార్చి కొత్త అభ్యర్థిని దీపా అనే అమ్మాయిని కొత్తగా తెల తెర మీద తీసుకొచ్చారు. మరి వీళ్ళంతా కూడా ఏ మేరకు ఆడ గ్రౌండ్ వర్క్ చేస్తారో తెలియదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మీకు అక్కడ బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్కడ ఓఎస్డి ద్వారా కూడా కొంచెం కొన్ని ఆరోపణలు, అవినీతి ఆరోపణలు వచ్చి అభివృద్ధి మీద కుంటుపడితే ప్రత్యేకంగా బాలకృష్ణకు ఒక సెక్ర సచివాలయం నుంచి ఒక సీనియర్ అధికారిని అక్కడ ఓఎస్డీగా నియమించి హిందూపురం అభివృద్ధి మీద ప్రత్యేకంగా నిఘా పెట్టారు, ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు బాలకృష్ణ కూడా నెలకి రెండు మూడు సార్లు అక్కడ పర్యటించడం, నియోజకవర్గంలో అందుబాటులో ఉండటం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాయలసీమలో తెలుగుదేశం పార్టీ మూడు స్థానాలు గెలుపొందింది. హిందూపురంలో బాలకృష్ణ, ఉరవకొండలో పయ్యావుల కేసు, కుప్పంలో చంద్రబాబు నాయుడు, వీళ్ళు ముగ్గురే గెలిచింది. ఆ మూడు మూడు స్థానాలు తిరిగి తెలుగుదేశం పార్టీ గెలుపొందడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే ఇటీవల హిందూపురంలో కూడా పెద్ద ఎత్తున ఓట్లు తొలగింపు కూడా కార్యక్రమం చేపడితే స్వయంగా బాలకృష్ణ, ఇతర పార్టీ నేతలు వీళ్ళంతా కూడా కేంద్ర ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఇప్పుడు కొత్త జిల్లాల్లో అది జిల్లాల విభజన తర్వాత హిందూపురం సత్యసాయి జిల్లా పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో చేరింది. బాలకృష్ణ తెలుగుదేశం పార్టీ ఆడ స్ట్రాంగ్గా ఉందనే హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించకుండా అక్కడ తెలుగుదేశం నాయకత్వం బలంగా ఉంది, మన ఆటలు సాగవని సత్యసాయి పుట్టపర్తి కేంద్రంగా జిల్లాను ప్రకటించారు. పుట్టపర్తి ఒక ఆధ్యాత్మిక కేంద్రం అయినా కూడా అక్కడ హిందూపురం ఆ పార్లమెంటు పరిధిలో ఆ కొత్త జిల్లా కేంద్రంగా ఉంటుంది, అటు కర్ణాటక బోర్డర్గా ఉంటుందన్నా కూడా రేపు జరగబోయే రాజకీయ పరిణామాల్లో తెలుగుదేశం పార్టీకి ప్రధానంగా ఆ ప్రాంతాల్లో కమ్మ సామాజిక వర్గం బలమైన కేంద్రంగా ఉంటుంది కాబట్టి రెడ్డి సామాజిక వర్గానికి అనుకూలంగా ఉండే సత్యసాయి జిల్లా పుట్టపర్తి కేంద్రంగా కొత్త జిల్లాకి కేంద్రంగా దాన్ని మా మార్చారు. ఇలా అనేకమైనటువంటి పరిణామాల మధ్య తెలుగుదేశం పార్టీని ఏదో విధంగా అక్కడ ఓడించాలా, బాలకృష్ణని ఏదో విధంగా దెబ్బతీయాలా అనే ధ్యేయంతో ముందుకు సాగుతున్నారు. గతంలో కాంగ్రెస్ నేతలు ఉమ్మడి రాష్ట్రంలో చేసిన ప్రయత్నాలు, ఎన్టీఆర్ను ఓడించాలి అనే చేసిన ప్రయత్నాలు సాగలేదు. విచిత్రం ఏంటంటే ఇప్పుడు అనంతపురం జిల్లా రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఏకైక మున్సిపాలిటీ తాడిపత్రి. ఆ municipal chairman J C Prabhakar Reddy ఒకప్పుడు అంటే తొంభై నాలుగు ఎన్నికల్లో ఎన్టీ రామారావు మీద కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. ఇట్లా చరిత్ర ఈ విధంగా ఉంది.
ఇట్లా అక్కడ ఏదో విధంగా వైకాపా జెండా ఎగరాయాలనేటువంటి పరిస్థితి ఉన్నా కూడా ప్రజల్లో ఉన్న తిరుగుబాటు, ఎన్టీఆర్ కుటుంబం మీద ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాదెండ్ల భాస్కర్రావు ప్రజాస్వామ్య తిరుగుబాటులో పద్నాలుగు మంది చనిపోవటం, ఇటువంటి అన్ని కారణాల రీత్యా అక్కడ తెలుగుదేశం అభ్యర్థిని ఓడించడం అనేది అంత సునాయాసంగా జరిగే పని కాదు. కానీ రాజకీయాల్లో ప్రయత్నాలు చేయాలి కాబట్టి ఏదో విధంగా సాధ్యం అసాధ్యం అనుకునేది రాజకీయాల్లో ఏది ఎప్పుడూ నిలకడగా ఉండదు. దీనిలో భాగంగానే తిరిగి మనం ఇక్కడ జెండా బాస్తాం, గెలుస్తాం అనే భావంతో వైకాపా వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. అక్కడ గెలిచినటువంటి ఎం వైకాపా అదంటే గతంలో ఓడిపోయినటువంటి ఇక్బాల్కి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీగా నియోజకవర్గ బాధ్యతలు పరిశీలిస్తున్న దశలో మార్చి కొత్త ఇన్ఛార్జిని పెట్టారు. ఈ కొత్త ఇన్ఛార్జి ఆధ్వర్యంలో ఎన్నికలకు ముందు పోతా ఉన్నారు. మరి బలంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ సానుభూతి, ఎన్టీఆర్ కుటుంబం, అక్కడ సినీ నటుడు, సినీ గ్లామర్ ఉన్నటువంటి బాలకృష్ణని ఓడించడం అనేది అంత సునాయాసంగా జరిగే పని కాదు. కానీ ఓ ప్రయత్నం అనేది వాళ్ళు బలంగా చేస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి ఇది.